తెలుగు రాష్ట్రాల ప్రజలకు శుభవార్త. పవర్ ఆఫ్ గ్లోరీ క్రూసేడ్స్ తో బ్రదర్ గాడ్లీ గారు భారీ బహిరంగ సభలతో మీ ముందుకు రాబోతున్నారు.
తెలంగాణలోని జగిత్యాల్లో
గాడ్లీ ఇంటర్నేషనల్ మినిస్ట్రీస్ వారు నిర్వహిస్తోన్న Power of Glory Crusades Holy Spirit Movement. దురాత్మల చేత, అప్పుల సమస్యల చేత, గర్భఫలం లేక, అనారోగ్యంతో, మానసిక సమస్యలతో నెమ్మది లేని స్థితిలో ఉన్నారా? అయితే ఈ మూడు రోజుల సభలు మీ కొరకే.
తేదీలు ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు మే రెండు వేల ఇరవై ఐదు గురు శుక్ర శనివారంలో.
సమయం ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి. స్థలం సిఎస్ఐ చర్చ్ గ్రౌండ్స్ లో, జగిత్యాల, తెలంగాణ. వాక్యోపదేశకులు దేవుని ఆత్మచేత అభిషేకింపబడి ఆత్మవరములు కలిగి అంతర్జాతీయంగా బహుబలముగా వాడబడుచున్న దైవజనులు ప్రవక్త గాడ్లీ గారు ఉజ్జీవ సందేశాలందించి రోగుల కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేసెదరు. మీ కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో రండి, ఆశీర్వాదాలు పొందండి.